Hi guys, welcome back to my YouTube channel Harika Dreams. ఈరోజు వీడియో వచ్చేసి మా తమ్ముడు చెల్లి చదువుతున్న కాలేజ్ అయితే మీకు చూపించబోతున్నాను. వీళ్ళ కాలేజ్లో ఈవెంట్ జరుగుతుంటే మేమైతే వచ్చాము. నా వీడియోస్ చూసే వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది, మా తమ్ముడు చెల్లెలు ఇద్దరు వచ్చేసి ట్విన్స్. ఇద్దరు సేమ్ కాలేజ్లో సేమ్ బ్రాంచ్ అయితే చదువుతున్నారు, బీటెక్ సెకండ్ ఇయర్. వీళ్ళ కాలేజ్ పేరు వచ్చేసి కేంబ్రిడ్జ్ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ టెక్నాలజీ. ఇదైతే అటానమస్ కాలేజే బెంగళూరులో. వీళ్ళు చదువుతున్న బ్రాంచ్ వచ్చేసి ఐఎస్సి, కంప్యూటర్స్కి రిలేటెడే. మా తమ్ముడు చెల్లెలు వచ్చేసి మార్నింగే వచ్చేసారు. మేమైతే ఇప్పుడు వచ్చాము. చిన్ని వచ్చి రిసీవ్ చేసుకుంది. మా తమ్ముడు లోపలైతే ఉన్నాడు. కాలేజ్ లోపల చాలా స్టాల్స్ అయితే పెట్టారు. ఇప్పుడే మా తమ్ముడు కూడా వచ్చాడు. మా తమ్ముడు ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసే దాంట్లో వన్ ఆఫ్ the member. అందుకే వీళ్ళందరూ గ్రీన్ టీ షర్ట్స్ అయితే వేసుకున్నారు. మేము కీ చైన్స్ కొందామని ఈ షాప్కి అయితే వచ్చాము. మా తమ్ముడికి కీ చైన్స్ అంటే చాలా ఇష్టము. ఎక్కడికి వచ్చినా కొంటూ ఉంటాడు. వాళ్ళైతే స్పిన్ చేయమని చెప్పారు వీళ్ళని. వీళ్ళు స్పిన్ చేసిన దానికి 10% ఆఫర్ వచ్చింది. ఏదైనా తీసుకోవచ్చంటే 10% అయితే ఆఫర్. మా తమ్ముడు కీ చైన్ తీసుకున్నాడు. ఇవన్నీ హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్సే, క్రోసాతో అల్లుతారు కదా అవన్నమాట. ఎంత క్యూట్గా ఉన్నాయో ఇవైతే. ఇవన్నీ వీళ్ళే చేసి అమ్ముతున్నారు అనుకుంటా. మా తమ్ముడు అయితే ఈ హ్యాట్ కీ చైన్ అయితే తీసుకున్నాడు. వీళ్ళ కాలేజ్ నేను కూడా ఫస్ట్ టైమే చూడ్డము. వీళ్ళ కాలేజ్లోనే చాలా స్టాల్స్ పెట్టారు కదా, అన్నీ చూసుకుంటూ అయితే మొత్తం తిరుగుతున్నాము. నాకు తెలిసి 200 స్టాల్స్ దాకా పెట్టారు. వీళ్ళ కాలేజ్కి వచ్చింటే నాకైతే మా కాలేజ్ డేసే గుర్తుకొస్తున్నాయి. నేను చదువుకుంది అయితే మదనపల్లిలో బీటెక్. స్టాల్స్ అయితే నాతో పాటు మీరు కూడా ఒక లుక్ అయితే వేసేయండి. చాలా స్టాల్స్ అయితే టెక్నాలజీకి సంబంధించినవి అయితే ఉన్నాయి. ఇక్కడ బట్టలు అయితే చూసాను కానీ నాకు నచ్చలేదు. ఇది చూడండి, పేపర్స్తో చేశారు, ఎంత బాగుందో కదా. ఆ లీవ్స్, ఫ్లవర్స్ అన్నీ కూడాను పేపర్తో చేశారు. చాలా నచ్చింది నాకైతే. ఎక్కడ చూసినా ఫుల్ డెకరేషన్ చేశారు ఈవెంట్ కాబట్టి. వీళ్ళ కాలేజ్ అయితే చాలా పెద్దది, ఆల్మోస్ట్ 3-4 బ్లాక్స్ అయితే ఉన్నాయి. ఇంకా హాస్టల్ కూడా లోపలే ఉంటుందంట. ఫుడ్ స్టాల్స్ ముందర ఉన్నాయి అంటే అక్కడికైతే వెళ్తున్నాము మా చెల్లిని పిలుచుకొని. లాస్ట్లో అయితే మా చెల్లి తమ్ముడు చదువుతున్న క్లాస్ రూము, బిల్డింగ్ అదంతా చూపిస్తాను మీకు.
నాకైతే డెకరేషన్ చాలా నచ్చింది, కలర్ఫుల్గా ఉంది కాలేజ్ మొత్తం అయితే. ఫుడ్ స్టాల్స్ అయితే ఆల్మోస్ట్ 20-30 అయితే ఉన్నాయి. మేము చూస్తున్నాం అనమాట ఏం తింటే బాగుంటుంది అని చెప్పి. ఇప్పుడైతే మధ్యాహ్నం అయిపోతుంది, చాలా అంటే చాలా వేడిగా ఉంది, ఎండ ఎక్కువ ఉందన్నమాట. నేను మా హస్బెండ్ అయితే లెమన్ సోడా తీసుకున్నాము, నాకైతే చాలా ఇష్టము. ఇంకా మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఒక స్టాల్ పెట్టారంటే మా చెల్లి అయితే కప్ కేక్ తీసుకుంది వాళ్ళ దగ్గర. కాలేజ్లో ఈవెంట్ ఉందంటే 10-15 డేస్ నుంచే మొత్తం హంగామా అంతా స్టార్ట్ అయిపోతుంది. నేను కూడా మా కాలేజ్లో ఉన్నప్పుడు అయితే బాగా పార్టిసిపేట్ చేసేదాన్ని అన్నిట్లో, ఇంకా డాన్స్లో కూడా పార్టిసిపేట్ చేసేదాన్ని. ఇంకా మా చెల్లెలు పొటాటో ట్విస్టర్స్ అయితే తీసుకుంది. ఒక చోట కూర్చొని మేమైతే తింటున్నాము. మా బాబు అయితే సైలెంట్గా ఉన్నాడు. లాస్ట్లో అయితే మా చెల్లెలు కోన్ ఐస్ క్రీమ్ తీసుకుంది, నేను వచ్చి చాక్లెట్ బోబా టీ తీసుకున్నాను. చాలా రోజుల నుంచి ట్రై చేద్దాము దీన్ని అనుకుంటున్నాను, ఫైనల్గా ఇప్పుడు కుదిరింది. దీంట్లో ఐస్ క్యూబ్స్ ఎక్కువ వేశారు వీళ్ళు. ఫ్రాంక్గా చెప్పాలంటే నాకైతే నచ్చలేదు. ఈ బోబాస్ ఉన్నాయి కదా, అవైతే నమిలితే పుల్లగా ఉన్నాయి. మిగతాదంతా చాక్లెట్ మిల్క్ షేక్ లాగా ఉన్నింది, అదైతే ఓకే. మా చెల్లెలు తమ్ముడు చదువుతున్న బ్లాక్ అయితే వచ్చాము ఇప్పుడు. చూసారు కదా క్యాంపస్ ఎంత బాగుందో. ఇదే అన్నమాట మా తమ్ముడు చెల్లి చదువుతున్న కాలేజ్. ఇది వచ్చేసి వాళ్ళ క్లాస్ రూము.
క్లాస్ రూమ్స్ అయితే ఎంత బాగున్నాయో, నాకైతే మా కాలేజే గుర్తుకొస్తుంది వచ్చినప్పటి నుంచి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది మా తమ్ముడు చెల్లి చదువుతున్న కాలేజ్కి వచ్చినందుకు, అది కూడా బాబుని తీసుకొని వచ్చినందుకు. ఎక్కువసేపు ఉండలేదు, ఒక 1 అవర్ అలా ఉండి వచ్చేసాము. వీళ్ళ కాలేజ్ ఇన్ డీటెయిల్గా నేనైతే చూపించలేకపోయాను, ఎక్కడ చూసిన స్టాఫ్ పిల్లలు అందరూ ఉన్నారు. ఇదైతే లైబ్రరీ. కాలేజ్ అయితే చాలా అంటే చాలా పెద్దది.
వెనకాలైతే స్నాక్స్ వెండింగ్ మిషన్ కూడా ఉంది కాలేజ్ లోపలే.
కాలేజ్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కమెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఎవరైనా జాయిన్ అవుదాము అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకైతే యూస్ఫుల్ అవుతుంది. కాలేజ్ అయితే క్వైట్ డీసెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఎంట్రన్స్లో ఉన్న బ్లాక్. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం ఇంకొక మంచి వీడియోతో. Until then bye. Please like, share and subscribe.